Hello guys, welcome back to one more vlog. నేను మీ శ్రవంతి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బొమ్మూరు బాలాజీపేట దగ్గర మనకి దర్బార్ దాటాక రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లో రాజు మగ్గమ్స్ అని చెప్పి వాళ్ళు రాజస్థాన్ నుంచి వస్తారు. ఇక్కడ ఆల్మోస్ట్ 10 మెంబర్స్ పైన ఉంటారు. సో వాళ్ళే ఓన్గా ఒక షాప్ తీసుకుని చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి వర్క్ చేసుకుంటున్నారంట. సో చాలా రీజనబుల్ ప్రైసెస్లో మగ్గం అయితే చేసిస్తారు. మనకి ఇక్కడ స్టార్టింగ్ 1200 నుంచి ఉంటుంది. హెవీ వర్క్స్ కూడా 2000, 1800, 2200 ఆ ప్రైజింగ్లో కూడా మంచి మంచి హెవీ వర్క్స్ అయితే ఉంటాయి. ఇక్కడ జర్దోసి ఉంటుంది, ఆరి, హెవీ బ్రైడల్, ఇలా మొత్తం అన్నీ కూడా అన్ని టైప్ ఆఫ్ వర్క్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ ఈ షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. మీకు రీజనబుల్గా చేసిస్తారు మగ్గం అనేవి. ఎందుకంటే వీళ్ళే ఓన్గా చేస్తారు కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు. మనం కొంచెం బార్గింగ్ చేసుకున్నా కూడా అన్నయ్య బాగా తగ్గిస్తారు. లైక్ ఏంటంటే వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి సొంత మగ్గాల మీద. సో కొంచెం 100 అటు ఇటు మనకి డిస్కౌంట్ అనేది దొరుకుతుంది అనమాట వీళ్ళ షాప్లో. నేను బొమ్మూరు బాలాజీపేట వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడే ఇస్తున్నా. ఆల్మోస్ట్ నేను ఒక 12+ మగ్గం బ్లౌజులు ఇక్కడే చేయించా. నావే కాదు, మాకు తెలిసిన వాళ్ళవి, మా అక్క వాళ్ళవి, నెక్స్ట్ మా రీతు ఆంటీ కూడా పంపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో మీరు ఎవరైనా సరే మీరు షాపు, I mean stitching shops కనుక ఉంటే కనుక మీరు వాళ్ళకి తెచ్చి ఇచ్చారంటే మీకు కొంచెం మినిమం డిస్కౌంట్ కూడా ఇక్కడ లభిస్తుంది అనమాట. సో వీళ్ళు అన్ని టైప్ ఆఫ్ మగ్గం వర్క్స్ చేస్తారు, ఆరీ వర్క్ చేస్తారు, పూస వర్క్, నెక్స్ట్ హెవీ బ్రైడల్ చేస్తారు. అసలు చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర కలెక్షను. ఎప్పటికప్పుడు అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడు bridal, I mean wedding season కాబట్టి ఇంకా పైగా సంక్రాంతి ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో. నేను వెళ్ళేసరికి ఇవి ఉన్నాయన్నమాట మగ్గాల మీద. సో నేను ఆ వర్క్లన్నీ కూడా షూట్ చేశాను. ప్రస్తుతానికి ఏమైతే ఉన్నాయో అవి మాత్రం చేశాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. నేను వెళ్ళేసరికి మగ్గాల మీద నేసి ఉన్నవి అయితే ఇవే, అందుకని చెప్పి నేను షూట్ చేశాను. సో ఇంకా మీకు ఏమైనా కావాలి అంటే కనుక మీరు డైరెక్ట్ షాప్కి వెళ్ళారంటే అన్నయ్య మీకు ఆ ప్రతిదీ పిన్ టు పిన్ ఏ వర్క్ కావాలో, ఏ డిజైన్ కావాలి, ఏది యూస్ చేయాలన్నది కూడా వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. లేదా మీకు ఏదైనా ఐడియా ఉంటే కూడా వాళ్ళకి చెప్తే సేమ్ యాజ్ it is అలానే చేస్తారనమాట. సో ఈ వర్క్ చూసారా, ఇది 3500 లోపే ఉంటుంది. ఇంకా నేను అనుకోవడం, నేను అడగడం మర్చిపోయాను. ఇవన్నీ కూడా 3000, 4000 హయ్యెస్ట్ వర్క్స్ మ్యాక్సిమం అక్కడ నాకు తెలిసి 3500 to 5000 highest, ఇంకా బాగా హెవీ అయితే కనుక. సో ఒకసారి మీరు వెళ్ళి కంపల్సరీ మీకు నచ్చితే కనుక అక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుందన్నమాట. మగ్గం చేసి వాళ్ళే స్టిచ్చింగ్ కూడా చేస్తారు పర్ఫెక్ట్గా. ఎందుకంటే చూసాను, నేను అడిగాను అన్నయ్య నన్ను స్టిచ్చింగ్ అవైలబిలిటీ ఉంటుందంటే ఆ స్టిచ్చింగ్ కూడా ఉంటుందని చెప్పారు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు బ్లౌజెస్ కొరియర్ కూడా చేయొచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. వాళ్ళు బస్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.